సిహెచ్సిని ఈరోజు పర్యవేక్షించడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే అన్ని ఆధునిక పరికరాలతో ప్రజలకి ఆరోగ్య సేవలు అందజేయడానికి ప్రభుత్వ నుంచి వచ్చే అన్ని ఎక్విప్మెంట్స్ సిద్ధం పెట్టడం జరిగింది. థర్టీ బెడ్ హాస్పిటల్ ఇది. దాదాపు రోజుకి రెండు వందల నుంచి మూడు వందల ఓపీ ఉంటాయి. ఇన్ పేషెంట్ కూడా ట్వంటీ నుంచి థర్టీ వరకు ఉంటున్నాయని చెప్తున్నారు. సో పేషెంట్స్ కూడా ఇంటరాక్ట్ చేసాము. అన్ని సదుపాయాలు టైంలో ఇస్తున్నారు, మెడిసిన్స్ ఇస్తున్నారని చెప్తున్నారు. సో మనం ఇక్కడ ఫెసిలిటీస్ చూసుకుంటే మోడర్న్ ఎక్విప్మెంట్స్ ఏదైతే నార్మల్గా మనం ప్రైవేట్ హాస్పిటల్లో అక్కడ చూడడానికి దొరుకుతాయి, అటువంటి ఇప్పుడు ప్రతి హాస్పిటల్ ఆంధ్రప్రదేశ్లో పెట్టడం జరుగుతూ ఉంది. సో ముఖ్యంగా ఆ, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న హాస్పిటల్స్, అలాగే సిహెచ్సిస్, రెఫరల్ హాస్పిటల్ ఏదైనా ఉన్నాయో ఇక్కడ స్ట్రాంగ్గా ఉంటే మెడికల్ కేర్, సో అవి ఈ ఎమర్జెన్సీ మెడిసిన్స్ అలాగే ఎమర్జెన్సీ ఎక్విప్మెంట్స్ ఉంటే సో లైఫ్ సేవ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఈ కార్యక్రమం చేపడతా ఉంది. సో ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల చేస్తున్నారు. ముఖ్యంగా తిరుపతి జిల్లాలో సూళ్లూరుపేట ఆ, డివిజన్లో కూడా సో మనకు ఆ, మంచి ఉంది. పబ్లిక్ పబ్లిక్ ఏంటంటే రిక్వెస్ట్, ఇన్ని ఎక్విప్మెంట్స్, ఇన్ని కొత్త పరికరాలు ఇక్కడ ఉన్నాయి, దయచేసి వచ్చి ఒకసారి చూడండి. సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.
త్వరలో కూడా డయాలసిస్ డయాలసిస్
ఇప్పుడు డయాలసిస్ సెంటర్స్ కూడా ఉంది. So all the special like gynaec కావచ్చు, పెడియాట్రిక్ కావచ్చు, అన్నీ ఉన్నాయి, డాక్టర్స్ ఉన్నారు.
త్వరలో త్వరలో.
కాబట్టి దయచేసి ఒక్కసారి వచ్చి చూడండి. ఓకే, సో నార్మల్లీ అపోహలు ఏముంటాయంటే గవర్నమెంట్ హాస్పిటల్ బాగుండదు, అక్కడికి వెళ్తే మెడిసిన్ బాగా దొరకవు అని ఒక అపోహలు ఉంటుంది. కానీ ఈ మధ్య నేను చూస్తున్నాను, కొన్ని మెటర్నల్ డెత్ కేసు కూడా రివ్యూ చేస్తే నేను వచ్చిన వెంటనే ఎవరైతే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళారో అక్కడ మెటర్నల్ డెత్స్ ఎక్కువ జరుగుతుంది. అదే గవర్నమెంట్ హాస్పిటల్లో చెప్తే కాదనుకుని ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకుంటుంది. సో దయచేసి ఇటువంటి సిచ్యుయేషన్ మనం ఆపాలి, because we are in society where everybody should be happy. కాబట్టి ఇప్పుడు మెడికల్ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి, చాలా చక్కగా ఉన్నాయి. గవర్నమెంట్ మెడికల్ ఫెసిలిటీస్ అంతా qualified doctors, sufficient number of staff ఉన్నారు. కాబట్టి పబ్లిక్ వచ్చి విని వచ్చి వినియోగించుకోవాలి. ఇంకా ఎక్కడైనా లోపాలు ఉంటే కంపల్సరీగా అది ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తీసుకొని సవరించుకోవడం, ఇంప్రూవ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతానికైతే ఈ హాస్పిటల్, హాస్పిటల్ చాలా చక్కగా ఉంది. పబ్లిక్ వచ్చి చూడాలి. మీ ద్వారా ముఖ్యంగా మీడియా మిత్రుల ద్వారా ఇది ప్రజలకి వెళ్ళాలి. సో ఈ ఉపయోగం అవసరం ఉన్న వాళ్ళకి ఉపయోగపడాలని కోరుకుంటున్నాను.